అందరికీ నమస్కారం అండి. vijayawada currency Nagar మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే ఫ్లోర్ వైజ్ ఉంటుంది. ఎవరికి వాళ్ళకి సపరేట్గా అయితే ఉంటుందన్నమాట. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. currency Nagar మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లోనే ఈ ఫ్లోర్ వైజ్ ఉన్నటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. మీరు చూస్తున్నారండి, చాలా విశాలంగా ఉంది హాల్ అయితే. పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది, కింద టైల్స్ ఉన్నాయి. మొత్తం కూడా వర్క్ మొత్తం కంప్లీట్ చేసిస్తారండి మనకి. మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది, చూస్తున్నారు మీరు. నీట్గా డిజైన్గా ఉందండి. కంబైన్డ్ విండోతో కలిపి వచ్చిందనమాట. ఈ అపార్ట్మెంట్లో మొత్తం ఐదు ఫ్లోర్లు ఉంటాయండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అయితే సేల్ చేశారు. మొత్తం ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే అయిపోయింది. ఫోర్త్ మాత్రమే ఉంది. ఫోర్త్, ఫిఫ్త్ ఉన్నాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం పద్నాలుగు వందల ప్లింట్ ఉంటుంది. అలాగే పద్దెనిమిది వందలు అయితే కనుక మనకి ఎస్ఎఫ్టీ ఉంటుంది. టోటల్ ఎస్ఎఫ్టీ పద్దెనిమిది వందలు. ఓన్లీ ప్లింట్ మాత్రమే పద్నాలుగు వందలు ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. అడ్రస్ వచ్చి currency Nagar అండి. currency Nagar మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. మూడు బెడ్రూమ్స్కి కూడా హాల్లో నుంచే వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. currency Nagar మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ కింద ఈ అపార్ట్మెంట్కి కింద ఫ్లోర్ మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ అయితే ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ సేల్ అయితే అయిపోయింది. ఫోర్త్, ఫిఫ్త్ మాత్రమే ఉన్నాయి. మొత్తం పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద ఇస్తారు. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీదే సేల్ అయితే చేస్తున్నారు. మీకు నచ్చిన విధంగా కబోర్డ్ వర్క్స్ అయితే మనం చేపించుకోవచ్చు. కబోర్డ్ వర్క్స్ కూడా చేపిస్తారు కావాలంటే మనకి నచ్చిన విధంగా. కాకపోతే ఎక్స్ట్రా మనీ అవుతుంది. ఇది వచ్చేసి బాల్కనీ అయితే ఉంది. ఒకసారి కిచెన్ ఏరియా అయితే చూపిస్తాను.
ఇండిపెండెంట్గా ఉన్నటువంటి ఫ్లోర్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. currency Nagar మంచి ప్రైమ్ లొకేషను. కాస్ట్ అయితే నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది మెయిన్ డోర్ అయితే కనుక నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఉత్తర గుమ్మం అయితే ఉంది. ఇది ఉత్తరం వైపు గుమ్మం చూస్తున్నారు మీరు. అలాగే ఇక్కడ పక్కనే మెట్లు ఉంటాయి, మెట్లు పక్కనే Lift అయితే ఉంటుంది. currency Nagar మంచి ప్రైమ్ లొకేషను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ apartment ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.